హలో అండి, అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో, ఒక యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అన్నట్లు నా ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో తప్పకుండా అందరికీ నచ్చుతుంది. ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, షేర్ కూడా చేయాలి. మరి వీడియోలోకి వెళ్ళిపోదాం. జనరల్గా లేడీస్ అయినా జెంట్స్ అయినా హెయిర్ లాస్తో చాలా బాధపడుతూ ఉంటారు. మరి ఆ హెయిర్ లాస్ పోవాలంటే మంచి హెయిర్ ఆయిల్ అయితే వాడాలి. ఆర్గానిక్గా హోమ్ మేడ్ హెయిర్ ఆయిల్ చేసుకుంటే ఎంత మంచిదో మీరే ఆలోచించండి. ఇంకెందుకు, వీడియోలోకి ఎంటర్ అయిపోదాం. ఏమేమి వాడుతున్నానో చూపిస్తారండి. ఇది నేను గానుగ నూనె అంటాం కదా, అక్కడికి వెళ్ళి స్వచ్ఛమైన కొబ్బరి గానుగ నూనె తీసుకున్నాను. ఇది హాఫ్ లీటర్. దీంతో పాటు ఒక 3 నుంచి 4 మందారం పూలు, ఇదేమో రోస్మేరీ, చాలా ఇంపార్టెంట్ అండి హెయిర్ గ్రోత్కి. ఇదేమో కలోంజీ అంటే ఆనియన్ సీడ్స్, హెయిర్ లాస్ని అరికడుతుంది, హెయిర్ ఒత్తుగా పొడవుగా పెరగడానికి యూజ్ అవుతుంది. అలాగే మెంతులు హెయిర్ని స్మూత్ చేస్తాయి. ఇదేమో మందారమాకులు, ఇంకా అందరికీ తెలిసిన కరివేపాకు, హెయిర్ గ్రోత్కి చాలా ఇంపార్టెంట్ కరివేపాకు. సో ఇవే అండి నేను వాడే ఇంగ్రీడియంట్స్. నేను ఇది ఇంట్లోనే తయారు చేసుకుంటాను. నేను నా పిల్లలు హ్యాపీగా ఈ ఆయిల్నే వాడతాం. సో ఎలా తయారు చేయాలో చూపిస్తారండి. అన్ని ఇంగ్రీడియంట్స్ అయితే ఇక్కడికి తెచ్చేసుకున్నానండి. ముందుగా స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకోవాలి. మీ దగ్గర ఉన్న బౌల్ మీరు పెట్టుకోవచ్చు. ఐరన్ కడాయి ఉంటాయి కదా, అదైతే ఇంకా మంచిది. నేనైతే ఈ గ్లాస్ జార్ పెడుతున్నాను, అంటే మీకు ట్రాన్స్పరెంట్గా ఉంటే కనపడుతుంది కాబట్టి. స్టవ్ వెలిగించి గిన్నెలోకి కొబ్బరి నూనెను తీసుకొని బాగా వేడి చేసుకోవాలి. నూనె బాగా వేడెక్కాక ఇక్కడ మనం పక్కకు తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి వన్ బై వన్ డ్రాప్ చేసుకుంటూ వేడి చేసుకోవాలి. ఈ కలోంజీ, మెంతులు ఇవన్నీ కూడా చిటపటలాడతాయి, జాగ్రత్తగా ఉండాలి. ఒక గరిటె తీసుకొని బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఆ తర్వాత మందారం ఆకులు, కరివేపాకు, రోస్మేరీ ఇలాంటివన్నీ కూడా మిక్స్ చేసుకొని చక్కగా ఆ వేడి నూనెలో ఇవన్నీ వేగిపోయి బాగా ఆయిల్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉడికించుకోవాలి.
ఈ ఆయిల్ వల్ల జుట్టు నల్లగా, ఒత్తుగా, పొడవుగా పెరగడమే కాకుండా జుట్టు ఊడిపోకుండా ఉంటుంది. అంతేకాకుండా ఒంట్లో వేడిని కూడా తగ్గిస్తుంది.
ఇలా బాగా బాయిల్ అవ్వాలండి. ఆయిల్ అంతా కూడా ఒక బ్లాకిష్ కలర్ వచ్చేస్తుంది. అప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. బాగా ఆయిల్ని చల్లారబెట్టేసి తర్వాత మరుసటి రోజు ఒక గాజు కంటైనర్లో వేసుకోండి. ఇంకా మరుసటి రోజు నుంచి హ్యాపీగా తలకు పట్టించవచ్చు. మంచి నలుపైన ఒత్తైన పొడవాటి జుట్టు మీ సొంతం అవుతుంది.
నూనె బాగా చల్లారిపోయాక చక్కగా ఫిల్టర్ చేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అంతా కూడా ఒక స్పూన్తోనో గరిటెతోనో బాగా ప్రెస్ చేస్తూ నూనెను వడకట్టుకోవాలి. ఆ తర్వాత ఒక మూత గిన్నెలోనో ఒక బాటిల్లోనో స్టోర్ చేసుకొని మరుసటి రోజు నుంచి అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారు కదండి, చక్కటి మ్యాజికల్ హెయిర్ ఆయిల్ తయారైపోయింది. ఎటువంటి ఖర్చు లేకుండా మన ఇంట్లో మన పెరట్లో దొరికే పదార్థాలతో మంచి హెయిర్ ఆయిల్ని రెడీ చేసుకున్నాం. ఇంకా మీదట వేలకు వేలు ఖర్చు చేసి పార్లర్స్కి వెళ్ళాల్సిన అవసరం అస్సలు లేదండి. హ్యాపీగా ఈ మ్యాజికల్ ఆయిల్ని అప్లై చేసుకోండి. వీక్లీ 2 సార్లు అప్లై చేసుకొని హెయిర్ వాష్ చేసుకున్నారంటే చక్కటి పొడవాటి ఒత్తైన నల్లటి జుట్టు మన సొంతం.
మరి మీరందరూ కూడా ఇలాంటి హోమ్ మేడ్ మందార తైలాన్ని మీరు కూడా తయారు చేసుకొని హ్యాపీగా మంచి హెయిర్ని మీ సొంతం చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ మళ్ళీ కలుస్తుంటాను. అప్పటిదాకా బాయ్ బాయ్.